అందరికీ నమస్కారం అండి. నా పేరు కవర్ల భగవాన్, దారకొండ పంచాయతీ, జీకేవీధి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. అనుకున్నట్టు ఇప్పుడు మన బాబురావు గారు చెప్పినట్టు డెబ్బై ఐదు గ్రామానికి ఆనుకుని ఉన్న హాస్పిటల్లో ఇక్కడొచ్చి ఎల్టీ గారికి అడిగితే అన్ని స్టాఫ్లు ఉన్నాము కానీ ఒక డాక్టర్ గారు లేరు, డాక్టర్ గారు ధర్నాలో ఉన్నారనేసి మాకు సొంద సంధించడం జరిగింది. కావున ఇక్కడ చూస్తే ముగ్గురు నర్సర్స్లు ఉన్నారు తప్ప కానీ ఎవ్వరు కూడా లేరు. ఇప్పుడు హాస్పిటల్లో మొత్తం ఎంక్వైరీ చేసి మేము ఇప్పుడు బయటకు వచ్చి ఈ న్యూస్ ఇవ్వడానికి కూడా ప్రయత్నించాము. ఎందుకంటే ఇప్పుడు వెంటనే మనకి ఏమైనా గట్టిగా సమస్యలు వచ్చినా వెంటనే తెస్తే సరిగా డాక్టర్లు లేరు. అలాగే చింతపల్లి రాయడం జరుగుతుంది. చింతపల్లి నుండి వెళ్తే నర్సీపట్నం, నర్సీపట్నం వెళ్తే కేజీహెచ్లో, కేజీహెచ్లో మనము అక్కడ బాడీ అయి రావడం తప్ప కానీ ఎవరు కూడా సరిగా మనం అయి రావడం లేదు. కాబట్టి నేను ఇప్పుడు డిమాండ్ చేయడం ఎందుకంటే భారత కమ్యూనిస్ట్ పార్టీ మండల సెక్రటరీగా నేను కవర్ల భగవాన్ చెప్తున్నాను.